Welcome to MG9 news. Shri Narasimha Urukundu Eeranna Swamy దేవస్థానం శ్రీ నరసింహస్వామి జయంతి సందర్భంగా స్వామివారికి సుదర్శన హోమం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ఉరుకుందు గ్రామం శ్రీ నరసింహ ఉరుకుందు ఈరన్నస్వామి కార్యనిర్వహణ అధికారి హెచ్జి వెంకటేష్ ఆధ్వర్యంలో శ్రీ నరసింహ జయంతి సందర్భంగా దేవాలయం నందు ఉదయం శ్రీ స్వామివారి మూల విరాట్కు ప్రత్యేక అభిషేకాలు, తదుపరి 9:30 నుండి శ్రీ స్వామివారికి ప్రీతికరమైన సుదర్శన హోమం దేవస్థాన వేద పండితులు, ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్న ఎమ్మెల్యే వై బాలానాగిరెడ్డి సతీమణి జయమ్మ వారి కుటుంబ సభ్యులకు అనంతరం తీర్థ ప్రసాదాలను అందజేసిన ఆలయ అర్చకులు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కె నాగరాజ్ గౌడ్ మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్స్, ఆలయ superintendents JK Mallikarjuna, Rammohan Rao, K Venkateswararao, senior అసిస్టెంట్లు కిరణ్ కుమార్, విజయ్ కుమార్, జూనియర్ అసిస్టెంట్లు జె వీరేష్, వి కుమారయ్య, ఆలయ ఉప ప్రధాన అర్చకులు మహదేవస్వామి, వేద పండితులు మోహన్ మురళీకృష్ణ శర్మ, అర్చక బృందం మరియు దేవస్థాన సిబ్బంది, భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేశారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.